Victory Venkatesh గారు హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో most successful producers Dil Raju, Shirish Sri Venkateswara creations banner పై పొంగల్ బ్లాక్ బాస్టర్ సంక్రాంతికి వస్తున్న మూవీని గ్రాండ్గా నిర్మించారు. మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్స్గా నటించారు ఈ మూవీలో. జనవరి 14న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ అందరినీ అద్భుతంగా అలరించి అత్యధిక వసూలు సాధించిన మొదటి తెలుగు రీజనల్ మూవీగా చరిత్ర సృష్టించి సక్సెస్. అయితే ఈ మూవీలో హీరోయిన్గా నటించిన ఐశ్వర్య రాజేష్ తాను పాత్రలు ఎంచుకునే తీరుపై మాట్లాడుతూ, నలుగురు పిల్లల తల్లిగా నటించేంత వయసు నాది కాదు. అయినప్పటికీ అటువంటి పాత్రలు వస్తే నేను వాటిని రిజెక్ట్ చేయను. ఒక నటిగా ఇచ్చిన పాత్రలో లీనమవ్వడం ముఖ్యం. అది తల్లి పాత్ర అయినా ఓకే. పాత్రలకు వయసుతో సంబంధం లేదు. ఇప్పటివరకు ఎన్నో సినిమాల్లో తల్లిగా నటించాను. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమాలోను బిడ్డల తల్లిగా కనిపించాను. ఈ సినిమాకు సీక్వెల్ వస్తే నీకు ఆరుగురు పిల్లలు ఉంటారని డైరెక్టర్ అనిల్ రావిపూడి చెప్పారు. అయినా సరే నాకు ఏమి ఇబ్బంది లేదు. ఆరుగురు పిల్లల తల్లిగా కూడా నటించడానికి సిద్ధమే అని అన్నారు. ఈ మూవీలో వెంకటేష్ గారి భార్యగా భాగ్యం పాత్రలో నటించి అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించారు ఐశ్వర్య. ఆమె హోమ్లీ లుక్ చూసి తెలుగు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం 2లో కూడా అదే లుక్ కనిపించడానికి సిద్ధమని చెప్పి ప్రేక్షకుల క్యూరియాసిటీని పెంచారు ఐశ్వర్య రాజేష్. ఈ రోజుల్లో హీరోయిన్స్ గ్లామర్ రోల్స్కి పరిమితమై ఉంటున్నారు. కానీ ఐశ్వర్య రాజేష్ స్టోరీ నచ్చితే పిల్లల తల్లిగా mother roles, de glamour roles అయినా చేయడం అనేది గ్రేట్ అని అంటున్నారు ఆడియన్స్.